హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్న ఈ ఇల్లు మన ధనలక్ష్మీపురం దాటిన వెంటనే ఉన్నటువంటి కాకుపల్లికి ధనలక్ష్మీపురంకి మధ్యలో ఉన్న ఏరియాలో కట్టిన Eastfacing ఇండిపెండెంట్ ఇరవై రెండు అంకణాల స్థలంలో కట్టినటువంటి independent single floor two bedroom full wood వర్క్తో చేయబడినటువంటి ఇల్లు. ఈ ఇల్లు మొత్తం కూడా చాలా ఇంటీరియర్ ఎంతో నాణ్యతతో చాలా క్వాలిటీగా ప్రస్తుతం ఉన్న అన్ని అవసరాలకు తగ్గట్టుగా చూస్తున్న లేటెస్ట్ వర్షన్స్లో కొత్తదనాన్ని సంతరించుకుంటూ రకరకాలుగా చేస్తున్నారు బిల్డర్సు. వాటిల్లో ఈ ఇల్లు ఇది నూతనంగా కట్టబడినటువంటి ఇండిపెండెంట్ ఇల్లు చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంది, చాలా స్పేషియస్గా. ఇరవై రెండు అంకణాల ఇల్లు ఇంత స్పేషియస్గా ఉంటుందా అన్నట్టుగా ఉంది. ఇది డైనింగ్ సపరేట్గా, హాల్ సపరేట్గా, చాలా స్పేషియస్గా డైనింగ్ కూడా చూడండి. ఒక సిక్స్ చైర్స్ వేసుకున్నా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అది షింక్ ఏరియా వస్తుంది. ఇది మన కిచెన్ ఏరియా, కిచెన్ ఏరియా వస్తుంది. ఈ కిచెన్ ఏరియా మొత్తం కూడా లైట్ కలర్స్లో వైట్ పెట్టారు, వైట్ అండ్ బ్లాక్ గ్లాసెస్ పెట్టారు, చాలా బాగుంది. నైట్ ఈ లైట్స్ వేయడం వల్ల ఇంకా అట్రాక్టివ్గా ఉంటుంది. ఈ లోపల మొత్తం కూడా కొన్ని కొన్ని అమరికలు ఇంకా చేయాల్సి ఉంది. ఇవన్నీ కూడా కస్టమర్ కోరిక మేరకు ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే వాటికి సంబంధించిన విషయాల్లో లెటరిన్ షీట్స్ కానీ అవన్నీ కూడా మంచి క్వాలిటీతో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, ఈ రోజుల్లో ఎక్కువ టైల్స్ వాడకం పెరిగిపోయింది. వాటి విషయంలో బిల్డర్ ఈ ఇంటికి కొంచెం మార్పు చేస్తూ మొత్తం కూడా మార్బుల్ ఫ్లోరింగ్తో ఈ హౌస్ని కట్టడం జరిగింది. ఇది పూజ రూము. పూజ రూమ్ కూడా బయట లోపల మొత్తం కూడా వుడెన్ వర్క్తో చాలా క్లాసీగా గ్లాసీగా కనిపించే విధంగా చాలా అందంగా తీర్చిదిద్దారు.
ఈ డైనింగ్ ఏరియాలో మొత్తం కూడా క్రాకరీ ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవాలన్నా ఇక్కడ షింక్ వస్తుంది. ఈ షింక్ పాయింట్ ఇది. ఈ షింక్ కూడా ఓపెన్ టైప్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనకి ఏ కలర్ కావాలన్నా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ మెయిన్ డోర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఈ మొత్తం మోడల్ కూడా చాలా కొత్తగా, కొత్త రకంగా ఇప్పటి వరకు బిల్డర్స్ ఎక్కడా యూజ్ చేయలేదు. నేను చూసిన వాటిల్లో ఇది కొత్తగా ఉంది, చాలా బాగుంది. మొత్తం కూడా లైట్ బ్లూ కలర్ యూజ్ చేశారు. కబోర్డ్స్కి టోటల్గా లోపలంతా వాల్ కేర్ ఇచ్చి సిమెంట్ ర్యాక్స్ ఇవి లోపల ఉండేవి. ఇవి బయటంతా కూడా స్లైడ్స్గా ఈ వుడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఈ స్లైడ్స్ వల్ల మనకి కొంత రెండున్నర అడుగు నుంచి రెండు అడుగుల వరకు స్పేస్ కలిసి వస్తుంది. ఇది బీరువాకి సేఫ్, ఐరన్ సేఫ్ పెట్టుకోవడానికి ఇచ్చారు. దీనికి టోటల్గా ఒక సైడు మనకి డ్రెస్సింగ్ మిర్రర్ అండ్ కబోర్డ్స్ వచ్చాయి. డ్రెస్సింగ్ మిర్రర్స్తో పాటు కబోర్డ్స్, డ్రాస్ వచ్చింది. ఈ బెడ్రూమ్లోనే అటాచ్డ్ మొత్తం కూడా టీవీ యూనిట్ ఇచ్చారు, చాలా లావిష్గా ఇచ్చారు. ఇప్పుడు ఇంతకు ముందు రోజుల్లో ఇవన్నీ కూడా కింద ఇచ్చేవారు. కింద ఉండడం వల్ల మనిషి తిరిగేటప్పుడు ఇవన్నీ కూడా అడ్డంగా అనిపిస్తాయి. ఇప్పుడు పైకి ఇవ్వడం వల్ల మనం ఏవైనా టీవీ కేబుల్స్ అవన్నీ కూడా పైన వెళ్ళిపోతాయి, చాలా స్పేస్ మనకి మిగులుతుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఫుల్ టు ఫుల్ టైల్స్ ఇచ్చారు. లెట్రిన్ షీట్స్ కానీ ట్యాప్స్ కానీ అన్నీ ఫిట్ చేయాల్సి ఉంది. సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్దాం. సెకండ్ బెడ్రూమ్ మొత్తం కూడా ఫుల్ వుడ్ వర్క్తో, మొత్తం సీలింగ్తో, ఒక డ్రెస్సింగ్ మిర్రర్, మొత్తం డ్రాస్ కూడా ఇచ్చారు. ఈ కబోర్డ్స్ లోపల నుంచి బాత్రూమ్ని ఇచ్చారు. ఇది క్లోజింగ్ టైప్లో ఉంచారు. ఇది సెకండ్ బెడ్రూమ్కి ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ చూడండి. రెండు బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయి. టోటల్ సీలింగ్లతో సహా టాయిలెట్స్లో కూడా టోటల్ వాటర్ ప్రూఫ్ ఉన్నటువంటి సీలింగ్స్ చేయడం జరిగింది. ఈ ఇంటికి మొత్తంగా ఆకర్షణీయంగా కనిపించే elevation, hall, dining and hall partitions ఇవన్నీ కూడా చాలా అందంగా అమర్చారు. కిటికీలన్నిటికి కూడా గ్రానైట్, లోపల తుడుచుకోవడానికి చేతులు బాగా మూవ్ అవడానికి వీలుగా ఈ స్టీల్ డిజైన్ చేయబడింది. లోపలికి దోమలు రాకుండా దోమలకి సంబంధించిన మెష్, గ్లాసు ఇవి రెండు కూడా ఉన్నాయి. మనం హాల్లోకి వెళ్దాం.
ఈ మొత్తం కూడా ఇది వాల్ పేపర్ చాలా లావిష్గా, చాలా సాఫ్ట్ కలర్. ఇది క్రీమ్ కలర్లో ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. అలాగే ఈ డైనింగ్కి హాల్కి మధ్యలో ఉన్న ఈ పార్టీషన్ ఆర్చ్, ఈ ఆర్చ్ మొత్తం కూడా సెంట్రల్ లైటింగ్తో చాలా అట్రాక్టివ్గా ఉంది. ఈ మొత్తం కూడా టూ సైడ్స్ గ్లాస్ ఇచ్చి మధ్యలో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ని అరేంజ్ చేశారు. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా ఎవరైనా హాల్లో కూర్చున్నా, డైనింగ్లో కూర్చున్నా చాలా అందంగా కనిపిస్తూ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కనబరిచే విధంగా ఉన్నాయి. ఈ ఇంటికి మొత్తం ఇరవై రెండు అంకణాలకి ఒక కాలంకణం తక్కువ వస్తుంది. ఈ స్థలంలో కట్టిన ఈ ఇంటి ధర ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది మొత్తం కూడా లేఅవుట్, నుడా అప్రూవల్ లేఅవుట్. ఈ లేఅవుట్లో ఇల్లు కొనాలనుకున్న వారికి లేదా ఇంకా తక్కువలో ఏదైనా కావాలనుకున్న వారికి చాలా ఇళ్ళు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్తగా కట్టిన Newhouses. ఇంకేమన్నా మరిన్ని డౌట్లు ఉంటే నా ఫోన్ నంబర్కి స్క్రీన్ పై కనిపిస్తున్న నా నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. Thank you very much viewer. చాలా రోజుల తర్వాత మీ దగ్గరకు వస్తున్నాను. Thank you very much. Thank you.